డబ్బు సంపాదించటం ఒక నైపుణ్యం. డబ్బును ఆదా చేయటం ఒక ఓర్పు. డబ్బును నిలుపుకోవడం ఒక క్రమశిక్షణ. డబ్బును పెంచడం ఒక కళ. డబ్బును పంచడం ఒక సద్గుణం. ప్రతి ఎత్తు వంపు ఆనందమే. ప్రతి వంపు సొంపు సుగంధమే. ప్రతి మలుపు మకరందమే. నీలో ఎన్నిసార్లు ప్రయాణించినా అలుపురాదు. నిన్ను ఎంత చదివినా తనివి తీరదు. ఇరవై ఏళ్ళు ఒక ఇంట్లో అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయి తర్వాత ఎనభై ఏళ్ళు బతకడానికి నిన్ను నమ్మి నీతో వచ్చేసిందంటే తనని నువ్వు ఇంకెంత ముద్దుగా చూసుకోవాలి. భార్యని బాధ్యతగా చూసుకో, బానిసగా కాదు. భార్యని మహారాణిలా కాకున్నా బాధ్యతగా చూసుకోవాలి. జీవితంలో పరిస్థితులు ప్రతికూలమైనప్పుడే మీరు ఎలాంటి వారన్నది తెలుస్తుంది. అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు అందరూ అద్భుతమైన వారిలా నటించగలరు.